హలో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అడవికి వచ్చేసాం. ఎందుకు అనుకుంటున్నారా? ఎలక్కాయలకి మరియు కలింకాయలకి. ముందు ఎలక్కాయ చెట్లు చూసేద్దాం.
కాయ చెట్లు ఒక్క కాయ లేదు. చూసారా, చెట్టు మొత్తం ఖాళీ, ఎవరో కోసుకొని వెళ్ళిపోయినట్టున్నారు. మీరు ఎప్పుడైనా ఎలక్కాయ చెట్టు చూసారా? ఎలక్కాయలు ఎప్పుడైనా తిన్నారా? అయితే ఇప్పుడే వెంటనే కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఎలక్కాయ చెట్లు చూసారు కదా, ఇంకొంచెం ముందరకు పోయి కలింకాయలు చూసేద్దాం. చూడండి దోవ ఎంత ఇరుగ్గా ఉందో. మా అన్న అక్కడ పోతున్నాడు.
యోగి చూస్తున్నావు, ఆడేమన్నా కలింకాయ చెట్టు ఉందా? కలింకాయలు ఏమన్నా ఉన్నాయా? మాతో పాటు మణి కూడా వచ్చాడు చూడండి అడవిలోకి. నాకంటే ముందు మా అన్న వచ్చి కలింకాయలు తినేస్తున్నాడు.
చూడండి కంపలు ఎలా ఉన్నాయో. కంపల్లో దూరి లోపలికి వెళ్ళి ఎలా కలింకాయలు కోసుకొని తింటూ ఉన్నాడు. నాకు మాత్రం ఇలా ఇంతవరకు మొత్తం ముళ్ళ కంపలు చూడండి.
వాన నీళ్ళు ఒకే చోట పోతే ఎలా కోసకపోతుందో చూడండి. రాళ్ళ మధ్యలో కోసకపోయి పోతూ ఉంటాయి నీళ్ళు. మనమైతే ఇప్పుడు మట్టే బండ కింద మామిడి చెట్టు కాడ ఉన్నాం. ఈడ ఎవరైనా కోసుకోవచ్చు మామిడికాయలు. మీకు కావాలంటే వచ్చి కోసుకోండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇదే మట్టే బండ, అదే కాసుకొండ. సిద్ధేశ్వర స్వామి గుట్ట పాటలో చెప్పాను కదా కాసుకొండ అని, అదే కాసుకొండ మరియు లోయ.
మనమైతే కలింకాయ చెట్టు కాడికి వచ్చేసాం.
కాయలు ఎలా ఉన్నాయి? కలింకాయలు తిన్నారా? తినే ఉంటారు ఎప్పుడో ఒకప్పుడు. చూడండి ఎంత పెద్ద గుట్టలో వచ్చినాం. ఒక లైక్ చేసుకోవచ్చు కదా దానికన్నా. మా అన్న ఇప్పుడు చెట్టు ఎగబడుతున్నాడు.
చెట్టు ఎగబడేశాడు. ఇంకా సేపట్లో కలింకాయలు కోస్తాడు. కోసి అట్లే తినేపోతాడు నాకు తెలిసి. నాకు కూడా ఇచ్చేవాడు కాదు. అదిగో కలింకాయల చెట్టు కాయలు పట్టుకుంటున్నాడు, కోసేశాడు. కోసి గోతంలో వేసుకుంటున్నాడు. ఓకే, thank you friends ఈ వీడియో చూసిన దానికి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన దానికి thank you, thank you, thank you. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోస్ని, comedy వీడియోస్ని.